మోహిని, డాన్స్ అమోఘంగా ఉంది.
అవునవును.
సోదర సోదరీమణులారా, సాహితీ సభ్యులారా, ఆ కాలంలో నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో సాహిత్యం అంటే పడి చచ్చేవాణ్ణి. అదీగాక నేను ఇంతో అంతో మజాగా మాట్లాడతానని మీ అందరికీ తెలిసిన విషయమే. అశోకుని రచనలన్నీ నేను చదివాను. వాటిలో విజ్ఞానం, వినోదం రెండూ ఉండి ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయి.
అతడేనా అశోక్?
ఉండండి, 2 నిమిషాలు తెలిసిపోతుంది.
సాహిత్యమే గాక సంగీతం, నాట్యం అంటే నాకు చాలా ఇష్టం. ఇష్టమేమిటి, వెర్రంటే నమ్మండి. అదే మాటల సందడిలో మనువు మర్చానే. మీ అందరికీ మళ్ళీ నేను అశోకును చూడాలని కుతూహలపడుతున్నాను. కార్యదర్శి గారు కవి గారిని పరిచయం చేస్తారు. అరే మనవాడే, మనవాడు నారాయణపతి అశోకుడు నీవేనట, మనవాడేనండి. అమ్మా మోహిని, మనవాడు. ఆరి నీ తస్సా గొయ్య, ఎంత అసాధ్యుడమైనా బాయ్. రా రా.
కథల్లో మాత్రమే అబద్ధాలు పుట్టనుకుంటే లైఫ్లో కూడానా? చాలు చాలు, ప్రేమ బహుమానం అట ప్రేమ బహుమానం, ఏమీ బాగోలేదు.
బాగుంది అని నేను అన్నానా?
ఎందుకు వచ్చిన దగా పనులు?
ప్రియమైన రాణి మోహిని, ఏలా అలుకా చాలికా. మోహిని, నీ కన్నే నిన్నే భ్రమించిన నాపై కోపం నీకెందుకు? నీ కన్ను నిన్నే భ్రమించిన నాపై కోపం నీకెందుకు? డడడా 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 డడా డడా.
నాట్యం ఆడినా దండగే, కాలేజీ చదువుల్ దండగే, పంజాబీ దుస్తుల్ దండగే, ముంజేతి వాచి దండగే, మోటారు డ్రైవింగ్ దండగే. అందుకే లోకపు తీరు తెలియగా లౌకిక జ్ఞానం ప్రధానమే. లోకపు తీరు తెలియగా లౌకిక జ్ఞానం ప్రధానమే. నీ కన్ను నిన్నే భ్రమించిన నాపై కోపం నీకెందుకు? డడడా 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 డడా డడా.
డడడా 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 అయిందా మీ డడడా? అశోకునికి పిచ్చి పట్టింది.
మీకు అశోకుని పిచ్చి పట్టింది. మోహిని, పిచ్చి ప్రేమ జంట కవలే కదూ?
మూర్త
ఆయనే.
ఓ బాగా తెలిసే.
ఎక్కడున్నారు?
ఆయన? అరే ఏ మూర్తి? రామూర్తా, కృష్ణమూర్తా, నారాయణమూర్తా? పాపం పిచ్చిది కామోస్.
ఎవరు? మూర్త్యా?
అవునండి. ఎక్కడున్నారు?
అరే రే పుల్లయ్య, కొంచెం ఆగమ్మా. రావోయ్, ఎప్పుడు వచ్చావు సింగపూర్ నుంచి? రా రా, కాఫీ పోసుకుందాం.
ఇంకా రాలేదే.
ఓ కాచుకున్నారన్నమాట. హలో మిస్టర్ పతి.
How do you do? మీరు మెడ్రాసులో ఉన్నారు, కులాసాగా ఉన్నారా?
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
ఓ, ఇంకా మీ చిలిపితనం పోలేదన్నమాట. నన్ను తెలియనట్టే నటిస్తున్నారే.
అబ్బెబ్బే లేదు. మీరు అన్నట్టు
అన్నట్టు పెసరెట్టు, నేను మీ క్లాస్మేట్ని.
Yes yes, my classmate classmate.
ఇదిగో, నేనే ఒక అమ్మాయినైతే మీరు ఇలా మర్చిపోయేవారా?
అబ్బెబ్బే అదెలాగవుతుంది?
మీరు వెంకటరామయ్య గారు అబ్బాయి కాదు? వారు బర్మాలో.
ఇప్పుడు తెలిసింది.
ఏమిటా తెలిసింది?
మీరు
సరే గాని మీకు పెళ్ళి అయిందా? పిల్లా జల్లా ఏమైనా?
చే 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 చే, పిల్లా వద్దు జల్లా వద్దు, వాళ్లతో ఎవరు తంటాలు పడగలరు?
ఓహో,
నేనెప్పుడు బ్రహ్మచారిగానే ఉంటాను. పానకంలో పుడకలాగా వీడేమిటి ఇప్పుడు? అన్నట్టు మీరేం పని మీద వచ్చినట్టు ఇక్కడికి?
నా మ్యారేజ్ కోసం.
అలాగా.
ఇవాళే మేలో విజయవాడ నుంచి వచ్చాను.
పెళ్లి కూతురు ఇక్కడే ఉందన్నమాట.
అవును, ఇక్కడ శివశంకర లింగేశ్వర ప్రసాద్ వారమ్మాయి మోహిని అంటారు.
అవును.
ఆ పిల్ల.
ఏమిటి, శివశంకర్ లింకేశ్వర ప్రసాద్ డాటర్ మోహిని మీకా?
ఎస్. అవును. మీరెందుకు ఇలా అవుతున్నారు?
అది కాదు, ఆ పిల్ల ఒప్పుకుందా?
ఒప్పుకోవడం ఏమిటి, బాగుంది. ఇంతసేపు నాతోనే ఉంటే.
మీతోనా?
అవును, నాతోనే అంటే నాతోనే.
అయితే ఏది మోహిని?
అదిగో అటు. సారీ, అటు కాదు, ఇటు.
ఏం మజాకాలు చేస్తున్నావేంటి?
లేదే.
ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
వెళ్ళా? నిజంగా వెళ్ళమంటావు?
You get out.